నమస్తే. ఈనాటి ఎపిసోడ్లో మనము ఒక ప్రత్యేకమైన వర్ణోత్పత్తిని గురించి ముచ్చటించుకుంటున్నాము. ఇప్పటి వరకు మనము కంఠ్యములు, తాళవ్యములు, ఓష్టములు అని మూడు విభాగాలు ఏ విధంగా అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ అనే అచ్చులని మనకి ప్రకటింప చేయటానికి సహాయపడుతున్నాయో తెలుసుకున్నాము. ఇప్పుడు మనము ఒక ప్రత్యేక విభాగం, ఇప్పటి వరకు నాదము నాభి నుంచి ప్రారంభమయ్యి తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ భావపూరితమైన అక్షరాలను కూడా స్వీకరిస్తూ, భాషను స్వీకరిస్తూ ఈ విధంగా కంఠము దాకా వచ్చి అ, ఆ అనే కంఠ్యాలని ఈ దవడల వరకు వ్యాపించి దవడల సహాయాన్ని తీసుకుని ఈ ఈ అనే తాళవ్యాలని, ఈ పెదవుల యొక్క సహాయాన్ని తీసుకుని ఉ, ఊ అని ఓష్ట్యాలని కూడా మనకు అందించింది అని మనం ఇప్పటి వరకు చర్చించుకున్నాము. ఈనాటి మన ఎపిసోడులో మూర్ధన్యము, మూర్ధన్యములు అనే ఒక ప్రత్యేకత కలిగిన విభాగం గురించి, వర్ణోత్పత్తిలో ఒక ప్రముఖ స్థానాన్ని పొందిన విభాగం గురించి ముచ్చరించుకుందాము రండి. ఏమిటి ఆ ప్రాముఖ్యత అని మీరు నన్ను అడగచ్చు. మీరు ఎన్నోసార్లు ఎన్నో చోట్ల మన రాజుల చరిత్రలో, ఇతిహాసాల్లో, పురాణాల్లో వారిని మూర్ధాభిషిక్తుల్ని చేశారు, వారికి మూర్ధాభివందనము చేశారు అనే విషయాలను మనం వింటూ ఈ మూర్ధ అనే శబ్దాన్ని వింటున్నాం. ఆ మూర్ధ అనే శబ్దానికి ఆలంకారికులు రెండు రకాలుగా అర్థాలని ఇచ్చారు. మొట్టమొదటి అర్థము అంగిలి, ఈ అంగిలి గురించి ఇచ్చారు. రెండవ అర్థము చాలా ముఖ్యమైనది, మన మెదడు గురించి ఇచ్చారు. ఈ ఎపిసోడ్లో వర్ణములు మెదడు యొక్క సహాయాన్ని తీసుకుని తిరిగి కిందికి వచ్చి మనతో ప్రకటింపబడతాయి కాబట్టి వీటికి మూర్ధన్యములు అన్నారు అని కొంతమంది ఆలంకారికులు విశ్లేషించి చెప్పారు. మరికొందరు అంగిటిని తాకుతాయి కాబట్టి అంగిటిలో ఉండే మెత్తటి పదార్థం అదంతా కూడా మూర్ధన్యము అంటారు కాబట్టి వీటిని మూర్ధన్యములు అని అంటారు అని చెప్పారు. రెండూ సరైనవే కావచ్చు, కానీ నాకెందుకో ఆ మెదడు, మేధస్సు అనే రెండు పదాలు మరింత ఆకర్షింపబడినాచే నేను వాటి గురించి మరికొంత తెలుసుకుందామని ప్రయత్నిస్తే అందులో ఏమనుందంటే, ఈ మెదడులో ఉండే నరాల సహాయంతో ఈ తాకిన నాలుక కొస అంగటిని తాకి అక్కడి నుంచి మామూలుగా మనకి ఇప్పటి వరకు ఈ పెదవుల ద్వారా, ఈ నోటి ద్వారా, ఇవి ఈ కంఠము ద్వారా, ఈ తాలుగు ద్వారా ప్రకటింపబడ్డాయి. కానీ ఇక్కడ అవి పైకి పైనుంచి పైన మెదడు ఇచ్చిన సంకేతాలను గ్రహించి తిరిగి కిందికి వచ్చి మన నోటి ద్వారా ప్రకటింపబడుతున్నాయి. కాబట్టి వాటికి వర్ణోత్పత్తి స్థానంలో ఒక ప్రత్యేక విభాగంగా మూర్ధన్యములు అని వాటిని కీర్తిస్తున్నారు. అదేంటో ఒక్కసారి గమనిద్దాము రండి. ఇప్పటి వరకు నాదము నాభి నుండి ప్రారంభమై భాషను తనతో కలుపుకొని కంఠ, దవడ, పెదవుల సహాయములతో అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ వర్ణములుగా ప్రకటింపబడింది. వాటికి భిన్నముగా నాదము భాషను తన ప్రయాణములో కలుపుకుంటూ నాలుక కొస అంగటి పై భాగమును తాకుతూ మెదడు ద్వారా సంకేతములను అందుకుంటూ వర్ణములను ప్రకటిస్తుంది. ఆ మెదడునే మూర్ధము అని అలంకారికులు చెబుతున్నారు. అవి రుర్రు, టఠ, డఢ, రారా, ష అనే పది వర్ణాలు. ఆ మూర్ధన్యములు పది ఉన్నాయి. అవి రుర్రు, టఠ, డఢ, ర, బండిరా, ష. వీటి ప్రత్యేకతను మనం గమనించాలంటే ఇక్కడ గమనిస్తే కనుక ఈ ఉన్న పదిలో ఈ రు రు అనే రెండు కూడా అచ్చులు. ఈ ట అనేది పరుషం, ఈ ఠ అనేది మహాప్రాణం, ఈ డ అనేది సరళం, ఈ ఢ అనేది మహాప్రాణము, ఈ అణ అనేది అనునాసికము, ఈ ర బండిర రెండు కూడా అంతస్థములు, ఈ ష అనేది ఊష్మము. మన అన్ని విభాగాల్లో ఉన్నట్టుగానే ఇక్కడ కూడా అచ్చులున్నాయి, హల్లుల్లోంచి కొన్ని స్వీకరింపబడ్డాయి, అనునాసికాలు ఉన్నాయి, ఊష్మములు కూడా ఉన్నాయి, అంతస్థములు కూడా ఈ విభాగంలో ఉన్నాయి. వీటితో మనం కనుక పదాలను చేయాలంటే ఇప్పటి వరకు మనం ఏ విధంగా చేశామో కొన్ని వాటిని యథాతథంగా తీసుకుని చేశాము. కానీ ఈ విభాగంలో యథాతథంగా చేయడానికి కొంచెం కష్టం అవుతుంది. కాబట్టి గుడింతపు గుర్తు సహాయం తీసుకుని పదాల్ని చేస్తూ ఆ పదంలో ఉండే అక్షరములు ఏ విభాగానికి చెందినవి అనేది గుర్తించే ప్రయత్నం చేస్తున్నాము. నాలుగు పదాలను తీసుకున్నాము. మొట్టమొదటి పదము ఋషి, ఈ ఋషిలో ఈ అరువు తీసుకున్నాము, ఈ మొట్టమొదటి అరువు తీసుకున్నాము, ఈ చివరి ఉన్న షాని తీసుకున్నాము. ఈ అరుని యథాతథంగానే తీసేసుకుంటున్నాం, ఏమి మార్చట్లా. షాకి మాత్రం గుడిని ఇస్తున్నాం, అంటే ఈని చేస్తున్నాం. అప్పటి వరకు షా తలకట్టుతో ఉంది, ఆ తలకట్టు బదులుగా ఈని ఇచ్చి ఋషి అనే పదాన్ని మనం ప్రకటిస్తున్నాం. ఆ ఋషి అనే పదంలో అరు అనే అచ్చు ఉంది, షీకి సంబంధించిన షా అనే ఊష్మము ఉంది. ఆ రెండు అక్షరముల పదములో మొదటి అక్షరము అచ్చు, రెండవ అక్షరము ఊష్మము. అదేవిధంగా రెండవ పదమైన రుణం, ఇందులో కూడా మొదటి పదము మొదటి అక్షరము ఇదే, కానీ రెండవది ఇక్కడ తీసుకున్నాం. దీనికి అనుస్వారాన్ని చేర్చాం, పూర్ణ అనుస్వారాన్ని చేర్చాం. చేర్చినప్పుడు ఈ పదంలో, ఈ రుణం అనే పదంలో మనకి ఏవేవి ఉన్నాయంటే రు అనే అచ్చు ఉంది, నా అనే అనునాసికం ఉంది, ట ఠ డ ఢ నా నా అనే అనునాసికం ఉంది, పూర్ణానుస్వారం కూడా ఉంది. అదేవిధంగా షర, ష అనే చివర ఉన్న ఊష్మాన్ని తీసుకున్నాము, ఇక్కడ ఉన్న రా అనే అంతస్థాన్ని తీసుకున్నాం. తీసుకుని రాకి తలకట్టు బదులుగా దీర్ఘాన్ని ఇచ్చాం. ఇచ్చినప్పుడు షర, ఇది ఒక నియమం, దీన్ని పాటించాలి అనే, ఇది అన్యభాషా పదమేనండి. షర అనే దాన్ని తీసుకున్నప్పుడు మనకి ఫస్ట్ మనం ఇక్కడ మొదట ఊష్మం వచ్చింది, రా అనేదేమో యారాలా వల్లనే అంతస్థం వచ్చింది. ఇక్కడ రణం, రణంలో కూడా రా అంతస్థం తీసుకున్నాము. అణ అనేది అనునాసికము, ట ఠ డ ఢ అణ పూర్ణానుస్వారం కూడా తీసుకున్నాం. ఈ విధంగా మూర్ధన్యములు అనబడే అరు అరు ట ఠ డ ఢ న రా బండిరా ష అనే పది వర్ణాలు మూర్ధము వరకు పయనించి తిరిగి కిందికి వచ్చి సంకేతాలను స్వీకరించి మనకి వర్ణోత్పత్తిలో సహాయపడుతున్నాయి. అందుకనే మూర్ధాభివందనం చేస్తానండి అంటే తల వంచి నమస్కరిస్తాను. మూర్ధాభిషిక్తుడు తలపై నుంచి కిరీటాన్ని పెట్టి మూర్ధాభిషిక్తుల్ని చేశారు అని మనం వింటూ ఉంటాం కదండి. ఈ విధంగా మీకు మూర్ధన్యముల గురించిన మరికొన్ని విశేషాలు కనుక తెలిసినట్టయితే, ఈ అలంకారికులు చెప్పిన వాటిని మరికొంత వివరంగా చెప్పగలిగినట్లయితే కామెంట్స్ రూపంలో మీరు రాస్తారని నేను ఆశిస్తూ మరికొంత మరికొన్ని కొత్త విషయాలని నేర్చుకునే ఉద్దేశంతో ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాను. జై తెలుగు తల్లి.